హలో అందరికీ, this is Lasya. chintapandu charu టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈరోజు చూద్దాం. దీనికోసం ముందుగా చింతపండు తీసుకొని నీట్గా వాష్ చేసుకొని నానబెట్టుకోవాలి. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని 2 పచ్చిమిర్చి ఆయిల్ వేసుకొని వేయించుకోవాలి. పచ్చిమిర్చితో పాటు కొంచెం జీలకర్ర వేసుకొని కచ్చపచ్చగా దంచుకోవాలి. ఇలా చేసి వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది చారు. ఇప్పుడు చింతపండు రసంలో 1 టేబుల్ స్పూన్ సాల్ట్, ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి పేస్ట్, ఒక ఆనియన్ సన్నగా కట్ చేసుకొని వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు పోపు రెడీ చేసుకుందాం. స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక 2 పచ్చిమిర్చి కట్ చేసుకొని వేసుకొని ఒక ఎండుమిర్చి కూడా వేసి ఫ్రై చేసుకోవాలి. తర్వాత వెల్లుల్లి జీలకర్ర పేస్ట్ కూడా వేసి ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కరివేపాకు కూడా వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత 1 టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాగా మిక్స్ చేసుకున్న తర్వాత కొంచెం కొత్తిమీర కూడా వేసుకొని లాస్ట్ జీలకర్ర మెంతుల పొడి వేసి ఒకసారి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ప్రిపేర్ చేసుకున్న చారు ఇందులో యాడ్ చేసుకోవాలి. ఒక 5 మినిట్స్ తర్వాత స్టవ్ ఆపేస్తే ఎంతో టేస్టీగా ఉండే చింతపండు చారు రెడీ అయినట్టే.